మనం ప్లాన్ చేసుకుంటే తప్ప మంచి హ్యాబిట్స్ అనేది అలవాటు కావు. ఈ నేపథ్యంలో మనకి ఫ్యాబులస్ అని చెప్పేసి ఒక Android అప్లికేషన్ అవైలబుల్ అవుతుంది. సో దీన్ని ఇన్స్టాల్ చేసుకుంటే కనుక రకరకాల మంచి హ్యాబిట్స్ని కల్టివేట్ చేసుకోవడానికి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ప్లస్ అనే సింబల్ని ట్యాప్ చేయడం ద్వారా మనం ఏదైనా హ్యాబిట్ని ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ రికమెండెడ్ హ్యాబిట్స్ అని చెప్పేసి అని దీంట్లో వచ్చేటప్పటికి రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి. డ్రింక్ టీ అని చెప్పేసి అని, డ్రింక్ వాటర్ అని చెప్పేసి అని, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ హ్యాబిట్స్ మనకి దీంట్లో కల్టివేట్ చేసుకోవడం. ఇప్పుడు ఎక్సర్సైజ్ కావచ్చు, రకరకాల హ్యాబిట్స్ అనేది దీంట్లో మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఆ పర్టికులర్ టైంలో అవి రిమైండ్ చేయబడుతూ ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ ఒక బటన్ ఉంది చూడండి, దాన్ని ట్యాప్ చేసుకున్నామంటే కనుక మేక్ మీ ఫ్యాబులస్ అని చెప్పేసి ఒక ఆప్షన్ వస్తుంది. సో దాన్ని మనం ట్యాప్ చేస్తే కనుక ఏ ఏ అంశాల్లో మనం ఇన్స్పిరేషన్ కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవర్ నాప్ అనేది తీసుకుంటే కనుక ఇక్కడ మనం ఒక 11 మినిట్స్ పవర్ నాప్ కావాలనుకుంటే ఆటోమేటిక్గా దానికి తగ్గట్టు ఒక సౌండ్ వినిపించబడే విధంగా ఒక వీడియో అనేది మనకు రెడీగా ఉంటుంది. సో ఇక హాయిగా మనం నిద్రపోవచ్చు. ఇలాగ రకరకాల హ్యాబిట్స్ని కల్టివేట్ చేసుకోవడానికి ఈ ఫ్యాబులస్ అనే అప్లికేషన్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది.